హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. మా ఫ్యామిలీ అంతా అయితే పుట్ట దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. మార్నింగే తొందరగా లేచాను, ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసుకొని ప్రసాదాలు అవి రెడీ చేసుకున్నాను. ఇంక ఇంట్లో కూడా పూజ చేసుకొని ఇంక పుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా పెద్ద అబ్బాయి ఇంక రెడీ అవ్వలేదు, వాడి కోసం అయితే చూస్తున్నాము. ఇక్కడ అన్నీ పెట్టుకున్నాను లేదో అయితే చూస్తున్నానండి. ఏదైనా మర్చిపోతే మళ్ళీ ఇంటికి రావాలి. మాకు పుట్ట దగ్గరికి వెళ్ళడానికి కొంచెం దూరం అయితే వెళ్ళాలన్నమాట. అందుకే ఏదైనా మర్చిపోతాను ఏంటి అనేది ముందే చూసుకుంటున్నాను. ఒక్కొక్కసారి మర్చిపోతుంటాము. ప్రసాదాలు వచ్చేసి జిమ్మిడి, చలివిడి, ఇంకా వడపప్పు అయితే చేశానన్నమాట. ఇంకా పుట్టలో వేయడానికి పాలు, ఇంకా పుట్ట దగ్గర వెలిగించడానికి క్రాకర్స్ అవి అయితే తీసుకెళ్తున్నాము. తొందరగానే వెళ్తున్నామండి, ఎయిట్ థర్టీ కల్లా రెడీ అయిపోయాము. ముందు పుట్టలో పాలు పోసాక తర్వాత మిగతా పని చేసుకోవచ్చని ముందైతే అక్కడికే వెళ్ళిపోతున్నాము. ఈరోజు మన తెలుగు కుటుంబాల్లో ఎంతో ప్రత్యేకమైనది కదండి ఈ పండుగ. మేము ఎలా చేసుకున్నాము, ఎలా జరుపుకున్నాము అనేది చూపిస్తున్నాను. ఈరోజు నాగదేవతలను పూజిస్తాం కదండి, సర్పదేవతలు. సర్పదేవతలు భూమిని, మన వ్యవసాయాన్ని, మన పంటలను రక్షిస్తారని నమ్మకం అన్నమాట. ఈరోజు చాలామంది ఉపవాసం ఉండి కూడా పూజ అయితే చేస్తూ ఉంటారండి. పిల్లలు ఆరోగ్యంగా ఉండడం కోసం, కుటుంబం మంచి కోసం అయితే నాగదేవతలను పూజ చేస్తూ ఉంటాము. ఇలా పుట్టలో పాలు పోయలేని వారు, వీలు వీలు కాని వాళ్ళు ఉంటారు కదా, నాగదేవత గుడికి వెళ్తుంటారు, లేదా ఇంట్లో నాగదేవత విగ్రహానికి అయితే పూజ చేస్తుంటారనమాట, లేదా శివాలయంకైనా వెళ్తూ ఉంటారండి. మేము క్వార్టర్స్లో ఉండేటప్పుడు ఇలాంటి పుట్టలో పాలు వేయడం అవన్నీ అక్కడ ఉండవు అనమాట. అందుకే మేము శివాలయం ఉంటే శివాలయంకి వెళ్ళి అక్కడ పూజ చేసేసే వాళ్ళం ప్రతి సంవత్సరం కూడా. ఇక్కడైతే ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఈరోజు నాగదేవతలకు పాలు పోసి పూజ చేస్తే కుటుంబం సుఖశాంతులు కలుగుతాయని నమ్మకము. ఇక్కడైతే మా చిన్నోడు దీపం అయితే వెలిగిస్తున్నాడండి. నాతో పాటు వెనకే ఉంటాడనమాట, నేను చేస్తాను అంటాడు ప్రతి దాంట్లో. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ జిమ్మిడి అవి వేస్తున్నారండి. మాకు జిమ్మిడి ఇంకా రాగిపిండి ముద్దలు ఉంటాయి కదా, అవి కూడా వేయాలన్నమాట. అవి వేస్తూ పాలు మధ్య మధ్యలో పోయాలి. తర్వాత గుడ్లు కూడా వేస్తూ ఉంటామండి. ఇక్కడ ఇంటి పెద్ద ఎవరు ఉన్నారో వాళ్ళు వేస్తూ తర్వాత మిగతా వాళ్ళం అయితే వేస్తూ ఉంటాము. ఇక్కడ పుట్ట కోసం అయితే చాలా వెతికామండి, అసలు ఎక్కడా లేవన్నమాట. టైం తొందరగానే వెళ్ళినా సరే ఎక్కడ పుట్ట అనేది మాకు అందరూ పూజ చేసినవి ఉన్నాయి. ఇక్కడ ఒక ఫ్యామిలీ పూజ చేస్తుంటే వాళ్ళు అడిగామన్నమాట, ఒక హోల్ ఉంచండి అని చెప్పేసి. వాళ్ళు అయితే ఒక హోల్ ఉంచారు, అక్కడైతే పూజ చేసేసుకున్నాము. ఇంకా మా దగ్గరలో విద్యుత్ స్టేడియం అయితే ఉందన్నమాట. ఇంకా చుట్టుపక్కల అందరూ అక్కడికే వస్తుంటారండి. చాలా పుట్టలు ఉన్నాయి అక్కడ. అక్కడ ఇంకా అందరం పూజ చేస్తుంటాము. విద్యుత్ స్టేడియం అయితే కలకలలాడిపోయిందండి. చాలామంది జనం వచ్చారనమాట. చూపిస్తాను లాస్ట్లోన. చాలా సరదాగా అనిపించింది. అందరూ ఇక్కడైతే అందరూ కూడా పూజ చేశాక నేను ఇంక లాస్ట్లో అయితే పూజ చేస్తున్నాను.
చాలామందికి నా వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయి అంటున్నారు ఈ మధ్య. సెట్టింగ్స్ కన్వర్ట్ చేసుకుంటే తెలుగులోనైతే వస్తాయండి. అది ఎలానో చెప్తాను. మన వీడియో క్లిక్ చేస్తే వీడియో పైన రైట్ సైడ్ టాప్లో సెట్టింగ్ ఆప్షన్ అయితే వస్తుందన్నమాట. దాన్ని క్లిక్ చేసుకుంటే ఆడియో ట్రాక్ అని వస్తుంది. ఆడియో ట్రాక్ని క్లిక్ చేసుకుంటే అందులో తెలుగు ఒరిజినల్ అని వస్తుంది అనమాట. ఆప్షన్ని క్లిక్ చేసుకుంటే వీడియోస్ తెలుగులో కన్వర్ట్ అవుతాయండి, తెలుగులో అయితే వస్తాయి. ఒకసారి చూడండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పూజ అయిపోయాక ప్రసాదం అవి తీసుకొని ఇంకా అక్కడ క్రాకర్స్ అవన్నీ కాల్చామన్నమాట, వెలిగించాము. అవన్నీ చూ చూపిస్తాను చూడండి. ఇక్కడైతే పుట్టమట్టి ఉంటుంది కదండి, పుట్ట బంగారం అంటారనమాట మాకు. ఆ పుట్ట బంగారం అయితే మాకు బొట్టు పెట్టుకోవాలి, ఇంకా చెవుకు కూడా పెడతారు. ఇక్కడైతే క్రాకర్స్ అయితే కాలుస్తున్నాము. చాలా మిగిలిపోయావండి ఈ సంవత్సరం, పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఆల్రెడీ వాళ్ళు కా వెలిగించారు, నేనే ఇప్పుడు వెలిగిస్తున్నాను. కొన్ని క్రాకర్స్ అలా అక్కడ వెలిగించామన్నమాట. అక్కడ వెలిగించేసాక ఇంకా పుట్టు బంగారం అది అందరికి బొట్టు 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 అయితే పెట్టుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ప్రసాదం అవి తీసుకొని ఇక్కడ బొట్టు పెట్టుకొని ఇంక చెవుకు కూడా పెడుతుంటాం ఇవి. ఇంక మా పూజ అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ విజయ్ స్టేడియం అని చెప్పాను కదా, ఇటువైపు పూజలు అవుతుంటే ఒక టోర్నమెంట్ కూడా ఆ సైడ్ అవుతుందన్నమాట, క్రికెట్. ఇక్కడ చూడండి చాలామంది వచ్చారు విజయ్ స్టేడియంకి అయితే, అస్సలు ఖాళీ లేదండి. చాలా ఒక పండగలా, ఒక పెద్ద పండగలా అనిపించింది అనమాట ఆ స్టేడియంలో అయితే. మేమైతే నాగుల చవితి ఈ విధంగా జరుపుకుంటామండి. మీరందరూ ఎలా జరుపుకుంటారనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హైప్ కూడా ఇవ్వండి. ఓకే అండి, బాయ్.